సార్, కొత్త చట్టాలే మార్చారంటారా, లేక చట్టాల పేర్లు మాత్రమే మార్చారా, లేదంటే సెక్షన్లు మార్చారా, లేకుంటే శిక్షలే మార్చారంటారా?
ప్రప్రథమంగా చూసుకుంటే చట్టాల యొక్క పేర్లు మార్చడం జరిగింది. అంటే బిఎన్ఎస్ అని, బిఎన్ఎస్ఎస్ అని, తర్వాత భారతీయ సాక్షి చట్టం అని చెప్పేసి ఈ విధంగా పేర్లు మార్చడం జరిగింది. పేర్లు మారుస్తూ దానికి వారు చెప్పినటువంటి వివరణ ఏంటి అంటే, మన యొక్క ప్రాచీనమైనటువంటి భారతీయ సంస్కృతిని ఉట్టిపడే విధంగా మన యొక్క చట్టాలకి ఈ బ్రిటిష్ వారు రూపొందించినటువంటి పేర్లు ఉండకూడదు, మన యొక్క సంస్కృతిని ఉట్టిపడే విధంగా మన యొక్క చట్టాల పేర్లు మారుస్తున్నామని చెప్పేసి చెప్పారు. వారు కానీ సెక్షన్లను అదే విధంగా ఉంచి ఈ యొక్క చట్టాల పేర్లు మార్చి ఉంటే వారు ప్రజలకు ఎంతో కొంత మేలు చేసిన వారు అయ్యేవాళ్ళు. కానీ ఇక్కడ దానిని అడ్డం పెట్టుకొని వాళ్ళ యొక్క లోపాయికారంగా వాళ్ళ యొక్క మనసులో ఉన్నటువంటి కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని చట్టంలో ఉన్నటువంటి సెక్షన్లు అన్నింటినీ కూడా మార్చడం ద్వారా ఆ విషయం తేటతెల్లం చేస్తూనే ఉన్నారు. ఇక్కడ ప్రజలను రక్షించాలి, లేకపోతే అమాయకులకు శిక్ష పడకుండా చూడాలి, అదేవిధంగా తప్పు చేసిన వారిని శిక్షించాలనేటువంటి ధోరణి కాకుండా అందరినీ ఒకే తాటికేసే కట్టే ప్రయత్నం ఈ యొక్క కొత్త చట్టాల ద్వారా చేశారని చెప్పేసి చెప్తూ ఉన్నాను.